హలో ఫ్రెండ్స్, తెలుగు మీడియా ప్రపంచాన్ని షాక్కి గురిచేసిన సంచలన వార్త ఇది. ప్రఖ్యాత జర్నలిస్ట్ టీవీ ఫైవ్ మూర్తిపై పది కోట్ల లంచం మరియు ఫోన్ ట్యాపింగ్ ఆరోపణతో కేసు నమోదైంది. ఈ కేసు వెనుక ఉన్న డీటెయిల్స్ ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఇంత పెద్ద ఆరోపణలు ఒక సీనియర్ మీడియా వ్యక్తిపై రావటం తెలుగు మీడియా చరిత్రలో అరుదైన సంఘటనగా మారింది. మరి ఈ కేసు అసలు ఎలా మొదలైంది? ఎవరు ఈ ఫిర్యాదు చేశారు? ఆ పది కోట్ల లంచం స్టోరీ వెనుక నిజం ఏంటి? ఇవన్నీ తెలుసుకుందాం. తెలుగు ఎలక్ట్రానిక్ మీడియా ప్రపంచంలో టీవీ ఫైవ్ మూర్తి పేరును తెలియని వారు లేరు. సూటిగా మాట్లాడటం, ఎవరిని వదలకుండా డైరెక్ట్గా ఫైర్ అవడం ఆయనకున్నటువంటి ప్రత్యేకత. అందుకే ఆయన పేరుతో వచ్చే ప్రతి వార్త ఇప్పుడు చర్చానీయాంశమవుతుంది. కానీ ఈసారి విషయం జర్నలిస్టు గడప దాటి వ్యక్తిగత ఆరోపణ దాకా వెళ్ళిపోయింది. తెలంగాణలోని కూకట్పల్లి పోలీసులు కోర్టు ఆదేశాల మేరకు మూర్తిపై కేసు నమోదు చేశారు. ఫిర్యాదు చేసిన వ్యక్తి నటుడు ధర్మసత్యసాయి మహేష్. అంటే ఇది సాధారణ ఫిర్యాదు కాదు, నేరుగా సినిమా మరియు మీడియా కలయికలో జరిగినటువంటి వివాదంగా మారింది. మరి ఈ మహేష్ ఎవరు అంటే ఇటీవల తన భార్య గౌతమి చౌదరిపై పోలీసులకు ఫిర్యాదు చేసిన వ్యక్తి. ఆ కేసు అప్పట్లో మీడియా దృష్టిని ఆకర్షించింది. ఆ సమయంలో మూర్తి గౌతమి పక్షాన నిలబడి ఆమెతో పాటు ఆమె తల్లిదండ్రులతో చేసినటువంటి ఇంటర్వ్యూలు టీవీ ఫైవ్లో ప్రసారమయ్యాయి. అదే టర్నింగ్ పాయింట్ అయ్యింది. మహేష్ వాదన ప్రకారం మూర్తి తన అనుమతి లేకుండా ఇంటికి వస్తున్నాడట. అంతేకాకుండా తన భార్యతో అనుచిత సంబంధాలు కొనసాగిస్తున్నాడని కూడా ఆరోపించాడు. ఇదంతా ఇక్కడితో ఆగలేదు. మహేష్ ఫిర్యాదులో మరో సీరియస్ విషయం ఉంది. ఇది ఫోన్ ట్యాపింగ్. మహేష్ కోర్టులో పేర్కొన్నటువంటి ప్రకారం మూర్తి తన ఫోన్ ట్యాప్ చేయించి తన వ్యక్తిగత విషయాలను టీవీ ఫైవ్లో ప్రసారం చేశాడట. ఇంకా షాకింగ్ విషయం ఏమిటంటే మూర్తి తనను బెదిరించి పది కోట్లు డిమాండ్ చేశాడని మహేష్ తన ఫిర్యాదులో పేర్కొన్నాడు. ఈ ఆరోపణల ఆధారంగా కోర్టు మూర్తిపై కేసు నమోదు చేయమని పోలీసులకు ఆదేశాలు ఇచ్చింది. ఇప్పుడు ఈ కేసు మీడియా వర్గాల్లో పెద్ద చర్చగా మారింది. జర్నలిజం పేరుతో వ్యక్తిగత లైఫ్లోకి జోక్యం చేసుకోవటం ఎక్కడి వరకు సరైంది అనేది మరో పెద్ద ప్రశ్నగా మారింది. మూర్తి పట్ల వచ్చిన ఈ ఆరోపణలపై ఆయన వైపు నుంచి ఇంకా ఎటువంటి ఆధారిక అధికారిక స్పందన రాలేదు. ప్రస్తుతం కూకట్పల్లి పోలీసులు ప్రాథమిక విచారణను ప్రారంభించారు. ఫోన్ ట్యాపింగ్ ఆరోపణలు నిజమా? లంచం డిమాండ్కు ఆధారాలు ఉన్నాయా? లేక అదంతా వ్యక్తిగత ప్రతీకారంలో భాగమా అనే అంశాలపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఏదేమైనా ఒక సీనియర్ జర్నలిస్ట్పై ఇంత సీరియస్ ఆరోపణ రావటం మీడియా ప్రపంచంలో కలకలం రేపుతోంది. ఇప్పుడు అందరి చూపు టీవీ ఫైవ్ మూర్తి స్పందనపైనే. ఆయన ఎప్పుడు మీడియా ముందుకు వస్తారు? ఆరోపణలకు సమాధానం ఇస్తారా లేక మౌనం పాటిస్తారా? ఈ కేసు రాబోయే రోజుల్లో ఇంకా ఎన్నో సంచలనాలు ఇచ్చే అవకాశం ఉంది. ఇలాంటి తాజా ఇన్వెస్టిగేటివ్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. తదుపరి వీడియోలో కలుద్దాం.